Kalyan పుట్టాకే అల్లు అర్జున్ పుట్టాడు, అల్లు అర్జున్ పుట్టాకే పవన్ కళ్యాణ్ పుట్టాడు, పవన్ కళ్యాణ్ పుట్టినాకే అల్లు అర్జున్ పుట్టాడు. ఆడి వల్ల మెగా ఫ్యామిలీ వల్ల ఆడి ఇంత ఎదిగేసాడు. మొట్ట ఇప్పుడేమో నాకు నచ్చిన వాళ్ళు వస్తా నేను పొట్టలు గీస్తా అంటాడు. పుష్ప మొదలు పెట్టుకోవాలి అంతే. ఓం నమః శివాయ.
అందుకే పోస్ట్ పోన్ చేశారంటారా?
మొట్ట December 6 కూడా రాదు, December 6 కూడా రాదు.
చూడాడు
వచ్చినా చూస్తే శుక్రవారం వల్ల చూడాలి కానీ అసలు గేమ్ చేంజర్ అక్కడ నిలబడింది.
బ్రో.
మళ్ళీ ఆర్మీ ఉంది కదా, ఏంటి పరిస్థితి?
ఆ స్కూల్కి వెళ్ళారన్నా పాపం, స్కూల్కి
ఇప్పుడు అల్లు అర్జున్ ఫ్యాన్స్ అనేది ఏంటంటే మీరు కటౌట్లు కట్టకున్నా పర్లేదు, మీరు సినిమా చూడకున్నా పర్లేదు, మేమేందో చూపిస్తామంటారు ఈసారి.
మొట్ట ఎవడు వెళ్తాడు సినిమా చూడడానికి? ఎవడు వెళ్తారా ఫస్ట్? మొట్ట వాళ్ళే తెంగించుకొని పేపర్ ఎక్కించుకొని వచ్చి చాలు ఇంటికి పడుకోవాలంతే.
అంటే ఫేక్ కలెక్షన్ చేసుకోవాల్సిన.
దానికి మించి చేసిన మొట్ట ఏం లేదు. ఏమంటే ఆర్మీ ఆర్మీ అంటే పీపుల్ కొట్టుకుంటారు. జెండు బామ్ రాసుకోమని చెప్పండి అన్న, జెండు బామ్ రాసుకోమని చెప్పండి ప్లీజ్.
ఎలా ఉంటాయి మరి పుష్ప 2 మెగా ఫ్యాన్ చూడకపోతే? మెగా ఫ్యాన్
మొట్ట అంటే ఓం నమః శివాయ చెప్పాను కదా, 3 నామాలు పెట్టుకుని తగ్గాలి ఇంటికి, 3 నామాలు పెట్టి ఇంటికి తగ్గేసి.
ఇప్పుడు చిరంజీవి లేకుంటే అల్లు అర్జున్ వచ్చాడా?
చిరంజీవి చెప్తున్నా కదా, చిరంజీవి పవన్ కళ్యాణ్ పుట్టాకే అల్లు అర్జున్ పుట్టాడు, అల్లు అర్జున్ పుట్టాక చిరంజీవి పవన్ కళ్యాణ్ పుట్టలేదు. వాడి వల్ల ఈడు వచ్చి మొట్ట ఏదో పీకుతానే ఏదో పీకి అది దేకడానికి ఫస్ట్ దేకడానికి అంతే.
అంటే బ్రో కొంతమంది అనేది ఏంటంటే ఇప్పుడు ఉంది కదా పుష్ప,
అన్నా
నా ఒక్క నిమిషం అన్న బాబు.
అంటే ఇప్పుడు పుష్ప డిజిటల్ రైట్స్ ఉన్నాయి కదా, డిజిటల్ రైట్స్ 240 కోట్లు పోయాయి. పవన్ కళ్యాణ్ అంత
అసలు ఒకటి తెలుసా, ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా వస్తుంది కదా అన్న, అప్పుడు ఇప్పుడు పుష్ప ఇప్పటికే ఇక కొనట్లేదు, చాలా మంది థియేటర్ ఓనర్స్ కొనట్లేదు, ఇప్పుడు ఏమీ లేదు. పుష్ప ఏ
అంటే పవన్ కళ్యాణ్ ని చూసి భయపడి కొనట్లేదు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ని.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ చూసి కొనట్లేదు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అసలు జనసేన సైనికులు అంటే ఎట్లుంటారో పుష్పతో చూపిస్తాం, వాడికి పుష్పతో చూపిస్తాం. నెక్స్ట్ వాడు పుష్ప పుష్ప అని ఎగిరిపోతుంది, పైకి ఎగిరిపోతుండు. ఓజీ ఆ పుష్ప తట్టినా అల్దు ఓకే పక్కన పెట్టండి. ఒకసారి ఓజీ వచ్చాక థియేటర్ ఎట్లా ఉంటుందో నెక్స్ట్ మీరు ఇంటర్వ్యూ తీసుకుంటారా అప్పుడు తెలుసు మీకు.
రోజు వస్తే అందరు జీలు బయలుపోతాయి.
జైలు కాదు, ఆ పుష్ప పుష్ప అని ఎగిరిపోతున్నారు కదా, ఆ గాలిపటాలు తింటాం అంతే. కిందికి రావడమే పక్క రావాలంతే. బీపీ మీద కుట్టుకుంటారు, జెండు బామ్ రాసుకోమని చెప్పండి.
తగ్గేదే లేదంటారు, తగ్గేదే లేదంటున్నారు కదా, తగ్గేదే లేదంటున్నారు.
తీసుకొని గుర్తురా పట్టుకో అని చెప్పండి, తీసుకొని గుర్తురా పట్టుకో అని చెప్పండి. ప్రతిసారి
ఒక్కటే ఒక డైలాగ్ అన్న, అన్న లేక సుఖాలు ఎక్కువైనాయి కొడుకులకు,
ప్రతిసారి అన్ని
అన్న లేక సుఖాలు ఎక్కువైనాయి కొడుకులకు. ఇప్పుడు అన్ని అనిపించిండు గబ్బర్ సింగ్ తోటి రీ రిలీజ్ బర్త్డే స్పెషల్. మంచి యాక్టింగ్ చేసి అన్ని రికార్డులు బద్దలు కొట్టేసిండు. రీ రిలీజ్ ఇప్పుడు కొత్త రిలీజ్ అయినట్లు మాకు ఒక లెక్క చూసా కొత్త ఒక జాతర మాకు. గణపతి పండుగ 7 తారీఖు ఉంది, మాకు వచ్చింది ఇప్పుడు 2 తారీఖు గణపతుల పండుగ.
కాదనా.
వినాయక చవితిని మేము ఈ రోజే జరిపేస్తున్నాం.
కొంతమంది తగ్గేదే లేదంటున్నారు, వాళ్ళకి ఏమంటారు?
తగ్గాలి, తగ్గాలి, తగ్గిస్తావు, తగ్గాలి, తగ్గిస్తావు.
కింద కిందికి గిరుకోమని, కిందికి గిరుకోమని.
పవన్ కళ్యాణ్ తగ్గిస్తావు. ఓం నమః శివాయ.
పుష్ప లేదు, పుష్ప లేదు, ఒకటే అవతల గబ్బర్ సింగ్ వచ్చినట్లు ఆపే. ఇప్పుడు పుష్ప అంటుండ్రు. ఇంకొక అయితే ఇప్పుడు ఓజీ టీజర్ కూడా వేయలేరు. భారత్ ఓజీ టీజర్ కూడా వేయలేరు. లంచ కొడుకులు. ఎందుకు వెళ్ళారు? మాకు ఓజీ టీజర్ కావాలి. అప్పుడు ప్రభాస్ అన్నది ఛత్రపతి రిలీజ్ చేసినప్పుడు సలార్ వెళ్ళారు. ఇప్పుడు మా అన్నది, మా పవర్ స్టార్, మా దేవుడిది, మా దేవుడిది టీజర్ అయ్యారా మీరు? థియేటర్లు తగిలిపోతాయి, పగలబడిపోతాయి.
ఓజీ వస్తే థియేటర్లు తగలబడిపోతాయా?
అంబులెన్స్ బయట బయట నుంచోబెట్టు. ఒక 2-3 అంబులెన్స్ రెడీ పెట్టు. ఎందుకంటే శవాలు చేస్తే ఖచ్చితంగా ఓజీకి 100% 100% చెప్తున్నా.
సరేనా?
తొక్కి తొక్కి చంపుతారు ఒక్కొక్కరిని.
గబ్బర్ సింగ్ కలెక్షన్ కి ఈ రేంజ్ లో ఉంటే just imagine OG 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 ఓజీకి అసలు థియేటర్ తగ్గడిపోద్ది.
మాట్లాడండి అన్న.
ఎలాంటి రికార్డు సెట్ చేస్తారు?
మాకు ఏ సినిమా రికార్డులు గికార్డులు మాకు వద్దు బ్రో. ఆ దేవుని స్క్రీన్ మీద చూస్తే మాకు చాలు. మాకు ప్రభాస్ గారు రికార్డులు వద్దు, ఓ బన్నీ గారు రికార్డులు వద్దు, మాకు ఏ రికార్డులు వద్దు. ఆ దేవుని మా స్క్రీన్ పైన చూస్తే మాకు చాలు, అదే చాలు. అంతకంటే మాకు సంతోషం ఇంకేమి లేదు. చూడండి, ఫస్ట్ లుక్ కేసు చూడమనండి థియేటర్ లో. ఈ రోజు ఒక్క ఫస్ట్ లుక్ వేసిన, ఒక్క ఫస్ట్ లుక్ గానీ వేసిన గుద్ద పగ దింగుతారు అక్కడ. సీట్లు అన్ని చితికిపోతాయి అని. జై జనసేన, జై జనసేన.